వ్యక్తులు ఈ కార్యక్రమం జరుపుతా ఉన్నారు.
ఇవాళ రాష్ట్ర సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ నెల చివరి వారంలో జరగనున్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల ప్రతిపాదనలపై సంబంధిత అధికారులతో భేటీ కానున్నారు. ఈ మేరకు భూముల విలువ పెంపుతో పాటు తదితర అంశాలపై చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇక దీనిపై మరింత సమాచారం మా పొలిటికల్ బ్యూరో చీఫ్ రాములు అందిస్తారు. రాములు, చెప్పండి, అప్డేట్స్ ఏంటి?
సహనా, ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర సచివాలయానికి చేరుకున్నారు. అయితే ఇవాళ ముఖ్యంగా కూడా కొన్ని పలు కీలక శాఖలపైన సంబంధిత అధికారులతో కీలక సమీక్ష సమావేశాలు కూడా నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు సాయంత్రం వరకు కూడా ఈ కీలక సమీక్ష సమావేశాలు నిర్వహించేందుకు రేవంత్ సీఎం రేవంత్ రెడ్డి సిద్ధమయ్యారు. అయితే ఈ నెల చివరి వారంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతాయని చెప్పి ఒక రకంగా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ సమీక్ష సమావేశాలు కూడా ప్రాధాన్యత ఉందని చెప్పి తెలుస్తూ ఉంది. ఇప్పటికే వాణిజ్య పనులు, ఎక్సైజ్, రిజిస్ట్రేషను ఈ శాఖలకు సంబంధించిన ముఖ్య కార్యదర్శితో కూడా భేటీ అవుతున్నారు. అయితే గతంలోనే ఈ నాలుగైదు శాఖలకు సంబంధించిన రివ్యూస్ జరపాలనుకున్నప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలు వరుసగా రావడంతో ఈ శాఖల రివ్యూలు వాయిదా పడుతూ వస్తున్నాయి. ముఖ్యంగా రాష్ట్రంలో ఆదాయ వనరుల సమీకరణే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో వంద రోజుల్లో ఆరు గ్యారంటీల అమలుకు కావాల్సిన నిధుల సమీకరణ, అదేవిధంగా రైతు రుణమాఫీ దాదాపు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ ఆగస్టు పదిహేనవ తేదీలోపే ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పి సీఎం అనేక సమావేశాలు చెప్పడం, అధికారికంగా మీడియా సమావేశాలు కూడా చెప్పడం, దాంతోపాటు రైతు భరోసా కింద రైతు బంధు రైతులకు ఇచ్చే దాని మీద కూడా ఈరోజు ఆ పథకం రూపకల్పనకు అభిప్రాయాలు సేకరిస్తూ ఉన్నారు. ఇవన్నిటికి కావాల్సిన వేల కోట్ల రూపాయల నిధుల సమీకరణ కోసం ప్రభుత్వం అనేక మార్గాలు అన్వేషిస్తూ ఉంది. ఓవైపు భూముల విలువ రేట్లు పెంపడం ద్వారా ఆదాయానికి ఆదాయం ఏ విధంగా వస్తుంది, అదేవిధంగా వాణిజ్య పనులకు సంబంధించిన జిఎస్టీ చెల్లిస్తున్న వాళ్ళ దగ్గర నుంచి ఎంత ఆదాయం వస్తుంది, ఇంక ఎగవేతదారులు ఎంతమంది ఉన్నారు, అదేవిధంగా రిజిస్ట్రేషను అండ్ ఎక్సైజు ఈ రెండు ఈ నాలుగైదు రంగాల ద్వారా ఆదాయ వనరు సమీకరణ ఏ విధంగా ముందుకు పోవాలని దానిపైన ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధాన దృష్టిని పెట్టారు. కాబట్టి ఏదైతే ప్రభుత్వం ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను ఒకవైపు అమలు చేస్తూనే అమలుకు కావాల్సిన ఆదాయ వనరు సమీకరణపై చర్యలు చేపడుతూనే హైదరాబాదు నగరతో పాటు హైదరాబాద్ నగరంతో పాటు హైదరాబాద్ నగర శివారు మున్సిపాలిటీల్లో ఉన్న ప్రభుత్వ భూములు ఏదైతే అన్యాక్రాంతంగా ఉన్నాయో ఆ భూములను కూడా అన్యాక్రాంతము ఉపయోగం లేకుండా ఉండటం వల్ల దానివల్ల ఉపయోగం లేదు కాబట్టి వాటిని వివిధ సంస్థలకు కట్టబెట్టి హెచ్ఎండిఏ భూములు కానీ ఇతర ఇతర భూములు కానీ సంస్థలకు కట్టబెట్టి ఆదాయం ఆదాయాన్ని సేకరించే పనిలో కూడా ఈరోజు ప్రభుత్వం నిమగ్నమైంది. అందులో భాగంగానే ఇవాళ ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ముఖ్యంగా రైతు రుణమాఫీ, రైతు భరోసా, అదేవిధంగా విద్యా విద్యా విద్యాశాఖ ఈ నాలుగైదు శాఖలకు సంబంధించిన విషయంలో మాత్రం ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృతనిశ్చయంతో ఉన్నాడు. ఖచ్చితంగా రైతు రుణమాఫీ చేసి తీరుతామని చెప్పి రైతు భరోసా కూడా షెడ్యూల్ ప్రకారమే అందిస్తామని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు తన మంత్రివర్గం అంతా కూడా పనిచేస్తుందని చెప్పి తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే సంబంధిత ముఖ్య శాఖల అధికారులతో కూడా ఈరోజు భేటీ అవుతున్నారు. ఈ భేటీలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్తో పాటు అందుబాటులో ఉన్న మంత్రులు, తర్వాత ఈ ఈ శాఖల ముఖ్య శాఖల కార్యదర్శులు, దాంతోపాటు ఫైనాన్స్ సెక్రటరీ రామకృష్ణారావు వీళ్ళందరూ కూడా ఈ సమీక్ష సమావేశాల్లో పాల్గొంటారు. బడ్జెట్ రూపకల్పనపై ఒకవైపు ప్రతిపాదనలపై చర్చిస్తూనే రాష్ట్రానికి కావాల్సిన రాష్ట్రాన్ని ఈ పథకాల అమలుకు కావాల్సిన ఆదాయ వనరుల సమీకరణ లక్ష్యంగా ఈ వరుస సమీక్ష సమావేశాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సచివాలయం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే కొద్దిసేపటి క్రితం ఈ సమీక్ష సమావేశాలు ప్రారంభమయ్యాయి. Sahana.
Okay, thank you Ramulu. Bulletin updates ఇంతటితో సమాప్తం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే